మీటర్లపై దుర్మార్గపు ఒప్పందం అని చెప్పి కూడా నిన్న అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న అంశాలను చూస్తూ ఉన్నాము. కేంద్రంతో గత భారత ప్రభుత్వం కుదుర్చుకున్నది, డిస్కౌంట్లపై కేంద్రం చర్యలు తీసుకునే ప్రమాదం, వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి పాతబస్తీ మెట్రో పూర్తి, గొర్రెల పంపిణీలో 700 కోట్ల కుంభకోణం, శాసనసభలో ముఖ్యమంత్రి revanth reddy వెల్లడి, విద్యుత్ ఒప్పందం పత్రాలను సభకు అందించిన సీఎం అని చెప్పి కూడా ఇక్కడ ఒక చర్చ నడుస్తూ ఉంది. మీటర్లకి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే 2015లో ఒప్పందాలు కుదుర్చుకున్నదని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దానికి ధీటుగా harish rao కూడా కొన్ని కామెంట్ చేయడము, సభలో మాట్లాడడం చూసినాము. మేము ఒప్పుకోలేదు, సాగు మీటర్లపై సీఎం సభను తప్పుదోవ పట్టించారు, ప్రభుత్వానికి విజన్ లేదు, విమర్శ మాత్రమే తెలుసు, కేంద్రం నుంచి భారీగా నిధులు ఎలా సమీకరిస్తారు, బెల్ట్ షాపులు పెట్టి ఎక్సైజ్ ఆదాయం పెంచుతారా, బడ్జెట్పై చర్చలో భారాస ఎమ్మెల్యే harish rao అని చెప్పి కూడా నిన్న జరిగినటువంటి సమావేశంలో అన్నిటికీ ప్రతిపక్ష నేత నుంచి harish rao గారు మాట్లాడిన కొన్ని లేవనెత్తినటువంటి అంశాలు మనం చూస్తున్నాము. అదేవిధంగా అధికార పార్టీ నుంచి ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు చెప్పినటువంటి పదే పదే బీఆర్ఎస్ గత ప్రభుత్వాన్ని తప్పుపడుతూ ఆ ప్రభుత్వంలో ఇంత స్కామ్ జరిగింది, ఆ ప్రభుత్వంలో ఇంత ఇది జరిగిందని చెప్పి కూడా చెప్తున్న దానికి ధీటుగా సమాధానం చెప్పిన అంశాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ ఒక చర్చ నడుస్తూ ఉంది మీటర్ల పైన. మరి మీటర్ల పైన గత ప్రభుత్వమే తీసుకొచ్చింది, గత ప్రభుత్వమే మీటర్లు పెట్టాలని చూసింది, దానికి ఒప్పందం కేంద్రంతో ఒప్పందం తీసుకుందని చెప్పి కూడా మన ముఖ్యమంత్రి revanth reddy గారు నిండు సభలో మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. telangana రాష్ట్రంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మీటర్లు పెట్టడం సాధ్యం కదా ప్రభుత్వానికి? ఎందుకు పెట్టలేకపోయింది? ఒకవేళ అనుమతులు తీసుకున్నా కూడా మీటర్లు పెట్టలేదంటే రైతుల కోసమే కదా. రైతుల కోసం ఆనాడు కేసీఆర్ అన్నాడు, ఏమన్నాడు? నా ప్రాణం పోయినా రైతులకి మోటార్లకి మీటర్ పెట్టను అని అన్నాడు. నా ప్రాణం తీసిన మీటర్ పెట్టను, నేనున్నంత వరకు కూడా ఏ కేంద్రం కానీ ఏ ప్రభుత్వాలు కానీ మీటర్లు పెడితే సహించమని చెప్పి కూడా కేసీఆర్ గారు చెప్తున్న పరిస్థితి చూసినాం మనం మొన్నటి వరకు కూడా. మరి ఇవాళ ఒక చర్చను తీసుకొచ్చిండు మన ముఖ్యమంత్రి. మరి చూడాలి ఎట్లా ఏ దిశగా ముందుకు పోతారో, మీటర్లు పెట్టే దిశగా ప్రభుత్వం పోతున్నది అని చెప్పి కూడా ఇక్కడ harish rao అయితే ఒక అంశాన్ని అయితే తీసుకొస్తా ఉన్నాడు మాజీ మంత్రి గారు. మరి చూద్దాం, కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఇలా telangana రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం మీటర్లు పెడుతుందా, లేకపోతే గత ప్రభుత్వం ఒప్పందాల ప్రకారం మీటర్లు పెడతా ఉన్నాం అని చెప్పి కూడా మాట్లాడతారా? అసలు ఏం జరుగుతుంది? ఒకవేళ telangana రాష్ట్రంలో రైతాంగానికి మోటార్ల కాడ మీటర్లు పెడితే మాత్రం ఖచ్చితంగా సహించరు, రైతులు కూడా తిరగబడే పరిస్థితికి వస్తుందని చెప్పి కూడా మనకి ఇక్కడ ఒక అంశం అయితే క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది.